అంటే సోషల్ మీడియానే దారుణంగా ఉంది రాజుగారు. అందులో వైఎస్ఆర్సీపీది మరింత వికృతంగా ఉంది అనటానికి ఈ జరుగుతున్న పరిణామాలు ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. ఎలాగా అని అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న దేవాలయాలకు వెళ్ళి మహాకుంభమేళలో స్నానం ఆచరించి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అంత పవిత్రంగా ఆ దేవాలయాలను సందర్శించి ఆయన వస్తే ఆయన ఫోటోలను మార్ఫింగ్ చేసి వేరే వాళ్ళ ఫోటోలతో ఆ ఫోటోలను పెట్టి ఆయన యొక్క స్వరూపాన్ని ఆయన్ని విమర్శించే విధంగా, లేక ఆయన ఆహార్యాన్ని చులకన చేసే విధంగా, ఆయన దారుఢ్యాన్ని ప్రజలకి ఒక నెగిటివ్ భావనతో చూపించే విధంగా, చెడు భావంతో చూపించే విధంగా కుట్రలకి కుతంత్రాలకి వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కొంతమంది ఈ చర్యలకు పాల్పడ్డారని జనసేన పార్టీకి చెందినటువంటి నేతలు కావలి, చిత్తూరు జిల్లా, ఇటు వైజాగ్లో పోలీసులకు ఫిర్యాదు చేయటం జరిగింది. ఇది హర్షవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ ఫోటోలను మార్ఫింగ్ చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోలని వేరే ఫోటోలను పెట్టి ఆయన వీటిని అబాసుపాలు చేసే విధంగా, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా, ఆయన యొక్క దేహదారుఢ్యాన్ని అవమానించే విధంగా, కించపరిచే విధంగా ఈ చర్యలకు పాల్పడ్డారు అని చెప్పి, ఈ చర్యలకి భాగస్వామ్యం అయ్యారు అని చెప్పి వాటిని తెలియచేస్తూ ఆ ఫోటోలని తయారు చేశారు. ఇది అసలు ఎంత పైశాచికత్వం అనేటువంటిది అర్థం కావట్లేదు రాజుగారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బ్యాచ్ టీము ఎవరైతే ఉన్నారో మరి అది పార్టీ ఆదేశానుసారం చేస్తారా, లేక వాళ్ళు సొంతంగా చేస్తారా, లేక వాళ్ళ యొక్క భావాలతో అడుగున చేస్తారా, లేక సోషల్ మీడియా వైసీపీ యాక్టివిస్టులు చెప్పిన దాని ప్రకారంగా చేస్తారో తెలియదు. కానీ ఇప్పుడు ఇది చాలా సంచలనంగా మారింది పవన్ గారి ఫోటోలను మార్ఫింగ్ చేయటం. అంటే ఆయన జనసేన పార్టీ అధ్యక్షుడే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ కూటమిలో భాగస్వామి. మరి అటువంటి వ్యక్తి పైన అంత దుర్మార్గంగా, అంత నీచంగా ఫోటోలను మార్ఫింగ్ చేశారు అంటే ఇక వాళ్ళకి అంటే వ్యవస్థల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, లేక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల పట్ల వాళ్ళకి కనీసమైనటువంటి గౌరవం కానీ బాధ్యత కానీ లేదు అని దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకనే ఈ కంప్లైంట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఇన్వెస్టిగేషన్లో నిజంగా ఎవరైతే ఈ ప్రక్రియకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైనటువంటి శిక్షల్ని వెయ్యాలి రాజుగారు. ఎందుకు కఠినమైనటువంటి శిక్షల్ని వెయ్యాలి అని అంటే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా, వ్యక్తి యొక్క ప్రతిష్టని మంటగలిపే విధంగా ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడినటువంటి వాళ్ళని ఉపేక్షించకూడదు. మనం చూస్తే ఈ 8 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి మార్ఫింగ్లు కానీ, ఇటువంటి పైశాచికత్వమైనటువంటి చర్యలు కానీ, ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కానీ లేవు. ఎక్కడా కూడా ఇటువంటి సిస్టమ్ని ఎక్కడా ఇటు కూటమి ప్రభుత్వం చేయలేదు, అటు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం కూడా చేయలేదు. వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. వైసీపీ వాళ్ళు చేసేటువంటి చర్యల్ని కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే ఎవరైనా గనక ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు కనుక ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము, కఠినమైనటువంటి యాక్షన్ తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఆ విధంగా చెప్పినటువంటి, ఆ విధంగా మెసేజ్ కమ్యూనికేట్ చేసిన తర్వాత ఎవరు కూడా దీని గురించి ఎవరు ఇటువంటి పోస్టులు పెట్టలేదు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు వైసీపీ వాళ్ళు పెట్టినా, కూటమి నేతలు పెట్టినా కూడా ఉపేక్షించేది లేదన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరు కూడా ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడవద్దన్నారు. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే శిక్షించాల్సిందే అన్నారు. దాంతో ఎక్కడా కూడా ఇటువంటి చర్యలకి ఎవరు కూడా అడుగులు వేయలేదు. కానీ 8 నెలల కాలంలో మరలా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా సానుభూతి పరులు కొందరు ఇటువంటి వాటిని పెట్టడం ద్వారా వీటిని ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయటం జరిగింది. అంటే మరలా కూడా ఒక రాక్షస క్రీడ మొదలవుతుంది. 3.1 జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి 3.0 ఇదేనా అని చెప్పి జనసేన శ్రేణులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి వాళ్ళు ఎంత ఏది చేసినా కానీ ప్రజలకి ఎంత స్పష్టమైనటువంటి క్లారిటీ ఉంటుందంటే, ఆయన సినిమాలు చూసినటువంటి వారికి కానీ, లేక ఆయనకు సంబంధించినటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని చూసినటువంటి వారు కానీ, ఆయన భావజాలాలను చూసినటువంటి వారికి కానీ చాలా స్పష్టమైనటువంటి ఒక అవగాహన ఉంటుంది. కానీ అలాంటి వ్యక్తి మీదే, అంటే ఆయనకున్నటువంటి ఫాలోయర్స్, ఆయనకున్నటువంటి బలగం, మరి ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసినట్టుగా జనసేన వాళ్ళు కనుక వైసీపీ వాళ్ళని కనుక జగన్మోహన్ రెడ్డి గారిని కనుక టార్గెట్ చేస్తే రాజుగారు, ఇక అది ఇక మనం ఊహించలేం. వైసీపీ వాళ్ళు చేసిన పనిని పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చేసిన పనిని, అదే పనిని జనసేన వాళ్ళు కనుక జగన్మోహన్ రెడ్డిని గారిని కనుక చేయటం మొదలు పెడితే ఇకన అది మనం ఊహించలేమన్నమాట. వైసీపీ సానుభూతి పరులు లేదా వైసీపీకి సంబంధించి సోషల్ మీడియా వాళ్ళు తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోవటమే, అంటే అంత స్థాయిలో చేయగలుగుతారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్ చేయమని ఇచ్చారో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు అలాంటివి చేస్తే ఒప్పుకోను అని చెప్పారు, అలాంటివి చేస్తే ఉపేక్షించను అని చెప్పారు. దాంతో ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఆ చర్యలకి దిశగా అడుగులు వేయటానికి లేకుండా పోయింది. ఆయన ఆదేశాలని జన సైనికులు తూచా తప్పకుండా పాటిస్తారు కాబట్టి ఇప్పుడు ఆ రకంగా అడుగులు వేయకుండా వాళ్ళు ఆగిపోయారు. లేకపోతే ఇప్పటికీ వాళ్ళు అంటే వాళ్ళు చేసినటువంటి 4-5 కార్టూన్స్ చేశారు, లేదా 5-4 మార్ఫింగ్ ఫోటోలు చేశారు. అదే జనసేన వాళ్ళు చేయదలుచుకుంటే 5,000 ఫోటోలు చేస్తారు. వైసీపీ వాళ్ళు 5 ఫోటోలు చేసేటప్పటికి, వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి మీద 5 ఫోటోలు చేసేటప్పటికి జనసేన వాళ్ళు తలుచుకుంటే 5,000 ఫోటోలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. మరి అది అర్థమయ్యి అర్థం కాక మరి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని తెలియదు. కానీ చట్ట ప్రకారంగా ఇలాంటి వాటిని ఎవరు చేసినా సరే కఠినంగా శిక్షించాల్సిందే. ఇటువంటి వాటిని ఎవరు చేసినా సరే, అడుగులు వేసినా సరే తీవ్రంగా యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేదు. రాజుగారు
యా, దీనికి సంబంధించిన బయట ఉంది సార్, బయట చూద్దాం సార్.
Please please.
రోజు పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సమేతంగా కుంభమేళాకి వెళ్లి త్రివేణి సంగమంలో ఆయన స్నానం ఆచరిస్తూ ఉంటే ఆ ఫోటోలు తీసుకొని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళందరూ ఆయన బాడీ షేమింగ్ చేస్తూ పోస్టులు పెడతా ఉన్నారు. హర్షారెడ్డి అనేటువంటి వ్యక్తి మీద ఈరోజు తిరుపతిలో, చిత్తూరులో కేసులు నమోదైనవి.
అది సార్ Vamsi గారు, సెకండ్ టాపిక్లోకి వెళ్దాం సార్. వివేకా కేసులో సిబిఐ కుట్ర.
అంటే చూసారా రాజుగారు, చూశారు కదా.
యా,
అంటే మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాం రాజుగారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి మంచిది కాదు. నువ్వు అవతల వ్యక్తికి నువ్వు న్యాయం చేయకపోయినా సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ అవతల వ్యక్తికి అన్యాయం చేయటం, అవతల వ్యక్తిని మోసం చేయటం, అవతల వ్యక్తి యొక్క ప్రతిష్టని దెబ్బతీసే విధంగా వ్యవహరించడం ఏం సంబంధం అండి? హర్షవర్ధన్ రెడ్డికను పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ గారికి హర్షవర్ధన్ రెడ్డికి ఏమన్నా ఆస్తి తగాదా, గట్టు పంచాయతీ ఉందా, ఆస్తి పంచాయతీ ఉందా, కుటుంబ పంచాయతీ ఉందా, ఇంటి పంచాయతీ ఉందా, సినిమా పంచాయతీ ఉందా, రాజకీయ పంచాయతీ ఉందా? ఏం పంచాయతీ ఉంది హర్షవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి? ఏ పంచాయతీ లేదు కదా. పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఎవరో కూడా తెలియదు.
మరి అలాంటిది పవన్ కళ్యాణ్ గారిని ఆ రకంగా మార్ఫింగ్ చేసి పెట్టి ఏం తెలియజేయాలనుకున్నారు అతను? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు ఆయన శత్రువు అవుతాడా? ఎందుకు శత్రువు అవుతాడు? ఆయన రాజకీయ పార్టీ వేరు, వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ పార్టీ వేరు, వీళ్ళ భావజాలం వేరు, వీళ్ళ భావజాలం వేరు. అంటే ఒక మనిషిని వ్యక్తిగతంగా హననం చేయటం ద్వారా ఏం సాధిస్తారు? ఇది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఖండించాలి రాజుగారు. ఇది ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ఇట్లాంటి వాటిని అలౌ చేయకూడదు. నువ్వు సహాయం చేయకపో, నువ్వు మంచి చేయకపో, నువ్వు పూట అన్నం పెట్టకపో, లేదా నువ్వు ఓటు వెయ్యకపో, లేదా నువ్వు ఇంకోటి చేయకపో, కానీ ఒక వ్యక్తిని హననం చేసేటువంటి హక్కు మనకు లేదు. ఒక వ్యక్తిని కించపరిచేటువంటి హక్కు మనకు లేదు. ఒక వ్యక్తిని ప్రతిష్టని దెబ్బతీసేటువంటి హక్కు మనకు లేదు. మరి ఆ కొంచెం మినిమం కామన్ సెన్స్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి సానుభూతి పరులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు నాయకులు ఆచరించాలి. ఎందుకు ఆచరించాలంటే 2019 నుంచి 24 వరకు మనం ఎన్ని చూసాము, అసలు ఎంతమంది మీద ఎటువంటి దాష్టికాలు చేశారు, ఎటువంటి అరాచకాలు చేశారు. మరి అటువంటి అరాచకాలు, అటువంటి దాష్టికాలు అన్నీ ఉన్నటువంటి ఆ తరుణంలో, అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దీంట్లో మరి ఇప్పుడు ఏంటి? ఇప్పుడు మరి అలాంటి ఎక్కడ జరగట్లేదే, ఎక్కడ వాటిని ఒప్పుకోవట్లేదే. అలాంటి ఎవరు చేసినా సరే చర్యలు తీసుకుంటామని చెప్పని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు కదా. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా లెటర్ రిలీజ్ చేశారు కదా. ఏ పార్టీ వాళ్ళైనా సరే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులని తిట్టవద్దు, మీరు విమర్శించండి, తప్పులేదు రాజకీయంగా, తిడితే ఎవరిని కూడా ఉపేక్షించమన్నారు. ఎక్కడికి పోయినాయండి 2019 నుంచి 24 వరకు ఉన్న బూతులు? మరి 24 నుంచి ప్రభుత్వం వచ్చింది 8 నెలలు ఎక్కడ బూతులు లేవే. ఎవరిని ఇష్టానుసారంగా అమనా బూతులు తిట్టే పరిస్థితి లేదే, ఇష్టానుసారంగా వ్యవహరించేటువంటి పరిస్థితి లేదే. ఎందుకు ఆగిపోయినాయి? ఎందుకు అవి కనపట్టలేదు? ఎందుకు ఫుల్ స్టాప్ బండి? అంటే అదే ప్రజాస్వామ్యం. నాయకుడి యొక్క పరిపాలనా దక్షత, నాయకుడికి ఉండాల్సినటువంటి ఒక సిస్టమ్ అది, ఒక బాధ్యత అది. మరి ఆ బాధ్యతని ఆ ప్రభుత్వం పాటించలేదు, ఈ ప్రభుత్వం పాటిస్తుంది అనే దానికి నిదర్శనం అప్పుడు ఉన్నటువంటి బూతులు ఇప్పుడు లేవు, అప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా పోస్టులు ఇప్పుడు లేవు. కానీ ఇప్పుడు మొదలైంది ఈరోజు. మరి దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకొని తొక్కు తీసి నరం తీయాలన్నారు రాజుగారు. అప్పుడే వీళ్ళందరూ కూడా ఇంకొకసారి అలాంటివి చేయటానికి దూరంగా ఉంటారు. లేదంటే ఆషామాషిగా వదిలేస్తే ఒకరి తర్వాత ఇంకొకరు, ఇంకొకరి తర్వాత ఇంకొకరు తయారయ్యి మొత్తాన్ని మళ్ళీ సమాజాన్ని నాశనం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పష్టమైనటువంటి భావన రాజుగారు.